తనూజ, దివ్య వీళ్ళిద్దరిలో భరణికి జెన్యూన్గా ఒక కూతురులాగా లేదా చెల్లెగా ఉన్నటువంటి పర్సన్ ఎవరు? తనూజ, దివ్య ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఎవరు భరణితో జెన్యూన్గా తమ బాండ్తో ఉన్నారు? ఇద్దరు ఉండొచ్చు, ఇద్దరు ఉండకపోవచ్చు, బట్ కొంచెమైనా ఉన్న ఇద్దరిలో ఎవరు ఎక్కువ జెన్యూనిటీతో ఉన్నారు అనేది కామెంట్ చేయండి. దివ్య ఉంది, తనూజ ఉంది, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. బయటకు వచ్చిన దగ్గర నుంచి దివ్య మన కామెంట్స్ చూస్తుంది, మన ఛానల్ చూస్తుంది, వీడియోస్ చూస్తుంది. తను ఖచ్చితంగా ఈ కామెంట్స్ కూడా చూస్తారు. కాబట్టి ఎటువంటి బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేయకుండా మర్యాదగా ఎవరు బాండ్ బాగుంది వీళ్ళిద్దరు భరణితో ఉన్న బాండ్లో ఎవరు చాలా జెన్యూన్గా అనిపించారు ఇది అనేది ప్రేక్షకులు ఏమనుకుంటున్నారు దివ్య కూడా తెలియాలి కదా. సో మిస్ అవ్వకుండా కంపల్సరీ కామెంట్ చేయండి. ఫస్ట్ దివ్య హౌస్లోకి వచ్చినటువంటి టైంలో, అంటే అగ్ని పరీక్ష టైంలో, ఆమె వైల్డ్ కార్డ్ వచ్చింది నాకు తెలుసు, బట్ అగ్ని పరీక్ష టైంలోనే దివ్యాని చూసి, దివ్య ఇన్స్టాగ్రామ్ అవి చూసి, రివ్యూస్ అవి చూసి చాలా యాక్టివ్ ఉంది పిల్ల, ఇలాంటి వాళ్ళు తీసుకోవచ్చు కదా హౌస్లోకి, చాలా ఎక్సలెంట్గా మాట్లాడుతుంది. అంటే she's a talkative person, point place చేయడం కూడా బాగా ప్లేస్ చేస్తుంది. అగ్ని పరీక్షలో కూడా అట్లా చేసింది. సో అగ్ని పరీక్షలో మర్యాద మనీష్, హరిత హరీష్, పవన్ కళ్యాణ్, డీమన్ పవన్, శ్రీజ, ప్రియ వీళ్ళు వెళ్ళారు. కానీ ఈ అమ్మాయి రాలా. ఏంటి ఈ అమ్మాయిని తీసుకుని ఉండాల్సిందే, నాకు అప్పట్లో డీమన్ పవన్ పెద్ద నచ్చేవాడు కదా, ఇప్పుడు ఇప్పుడు నచ్చుతున్నాడు. కానీ డీమన్ పవన్ ఎందుకు తీసుకున్నారు, ఆయన ఇంకా దివ్యాన్ని తీసుకోవచ్చు కదా, చాలా బాగా పాయింట్ ప్లేస్ చేస్తుంది అనుకున్నాడు. సరే అయిపోయింది. కొన్నాళ్ళ తర్వాత షాకిబ్, నాగప్రశాంత్, దివ్య వీళ్ళ ముగ్గురిని కూడా ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ కార్యక్రమం పెట్టి అందులో అందరూ దివ్యాన్ని వద్దనుకుంటే అదే దివ్యాన్ని పంపించారు వైల్డ్ కార్డ్ కింద. బాగుంది, నేను చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే పాయింట్ పెట్టేవాళ్ళు కావాలబ్బా బిగ్ బాస్లో. రీతు కొన్నిసార్లు చాలా బాగా పెట్టే స్టార్టింగ్లో పాయింట్స్, అట్లాగే దివ్య కూడా ఎక్సలెంట్గా పెట్టే పర్సన్. గేమ్ని శ్రీజలాగా బాగా అర్థం చేసుకుంటుంది దివ్య, అంటే కామనెస్ట్ వెర్షన్ చెప్తున్నా, చాలా తెలివి గల పిల్ల. కానీ హౌస్లోకి వెళ్ళిన దగ్గర నుంచి ఈ హెల్తీ రిలేషనే, హెల్తీ అబ్సెషనే. అతని పేరేంటి, భరణి పట్ల ఒక ఫాదర్ ఫిగర్, ఒక బ్రదర్ ఫిగరే. కానీ హౌస్లోకి వెళ్ళిన తర్వాత సొంత అన్నయ్య సొంత తండ్రి ఉన్నా సరే ఆ రకంగా అబ్సెస్ అయిపోకూడదు వాళ్ళు. ఎన్నోసార్లు చెప్పింది నన్ను ఆయన విషయంలో my heart will dominate my mind especially when it comes to Bharani అని. సో అతని విషయంలో ఆమె అట్లా అబ్సెస్ అయిపోయింది. తను కూడా ఇరవై రెండు ఇరవై మూడేళ్ళ పిల్లబ్బా, మొన్న ఒక ఐదు ఏళ్ళు అయ్యి ఉంటుంది టీనేజ్ నుంచి బయటకు వచ్చి. సో వాళ్ళు కొంచెం కొంచెం అట్లా ఉంటుంది, అడాల్సెన్స్ ఇంకా కంప్లీట్గా వదలకుండా అక్కడక్కడ ఉంటుంది కొంతమందికి, మేబీ అందువల్ల అబ్సెస్ అయింది. సో అది పక్కన పెట్టేస్తే యాజ్ ఏ గేమర్ తోపెస్ట్ ప్లేయర్, కానీ అతని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం, అతను ఏం చేస్తున్నాడు, అతను బాగున్నాడా లేదా, తను బాగోగులు చూసుకోవాలనుకోవడం, హౌస్లో తను అతను బాగోగులు చూసుకునే తనే అవ్వ అయ్యాను అనిపించుకోవటం, ఇట్లాంటి అబ్సెషన్ వైపు వెళ్ళడం వల్ల తన గేమ్ కంప్లీట్గా వరస్ట్ చేసుకుంది. ఇన్ఫ్యాక్ట్ తనూజతో గొడవ పెట్టుకుంది, అవసరం లేని గొడవలు పెట్టుకుంది, కొన్నిసార్లు నిజంగా మంచిగా పెట్టుకుంది. తనూజ పాయింట్లు కూడా చాలా బాగా లేవనెత్తింది, మంచిగా పడిందిరా నాయన దివ్య వర్సెస్ తనూజ కంటిన్యూ అవ్వాలి రన్ కోరుకునే టైంకి మళ్ళీ హౌస్లో నుంచి వెళ్ళిపోయింది. ఒక వీక్ తనూజ సేవ్ చేసింది, మొత్తానికి బయటకు వస్తుంది. సో అప్పటి నుంచి కూడా తన పాయింట్ ఏంటంటే, బయటికి వెళ్ళిన తర్వాత నేను మీ పట్ల ఎందుకు ఇంత అబ్సెషన్గా ఉన్నాను అనేది చెప్పాలనుకుంటుంది తను. మొన్న వాళ్ళ అమ్మగారు, దివ్య వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు కూడా చెప్పారు, మా బ్రదర్ ఇట్లాగే ఉండేవారు, ఆయన చనిపోయారు, అందువల్ల మా నేను మా అమ్మాయి మేము టీవీలో చూసినప్పటి నుంచి మావయ్యలాగా, మావయ్య అని పిలవలేక లోపలికి వచ్చే బ్రదర్ అని పిలిచింది, ఇది అదే అని చెప్పాడు వాళ్ళ అమ్మగారు. అయితే బయటికి వెళ్ళిన తర్వాత కెమెరాస్ లేనప్పుడు మనుషులు మాట్లాడు, ఇప్పుడు మీరు నేను బిగ్ బాస్లో ఉన్నాం హౌస్లో, మన మధ్య ఇష్యూస్ వచ్చాయి. బయటకు వచ్చాక దాన్ని సార్ట్అవుట్ చేసుకోవాలని మన మధ్య ఉన్నప్పుడు, కెమెరాస్ లేనప్పుడు అప్పుడు మనం చాలా జెన్యున్గా మాట్లాడుకోగలుగుతాం, అట్లీస్ట్ మన పాయింట్స్ని ప్లేస్ చేయగలుగుతాం కరెక్ట్గా. సో అందుకని వీలైనంత త్వరగా భరణిని కలిసి తన వెర్షన్ ఆఫ్ థింగ్స్ని ఎక్స్ప్లెయిన్ చేసేసుకుని ఆ తర్వాత ఇంకా ఆయన ఇష్టం, తన కెరీర్ తనకున్న, తను డాక్టర్ చదువుతుంది, ఆ గోల్లో తను ఉంటుంది, ఆయన సీరియల్స్ గోల్లో ఆయన ఉంటాడు. వీళ్ళు కలుస్తారా లేదనేది వాళ్ళ ఆప్షన్. బట్ హౌస్లో నుంచి తాను బయటికి వెళ్ళిపోవడానికి భరణి కారణమయ్యాడా, ఆ గతంలో భరణి వెళ్ళిపోవడానికి దివ్య కారణమైందా అనే విషయం మీద బయట ఎంతో రచ్చ జరిగింది. ఫ్యామిలీస్లో కూడా డిస్కషన్ జరిగి ఉంటే వీటి మీద, ఎందుకంటే వాళ్ళు భరణి వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు కూడా కొంతవరకు ఆమెను పక్కన పెట్టి తనూజ పట్ల ఇంట్రెస్ట్ చూపించారు. భరణి కూతురు వచ్చినప్పుడు తనూజ పట్ల ఫస్ట్ చూపించి ఆ తర్వాత భరణి గారిని చాలా బాగా చూసుకున్నారు, చాలా thank you అని చెప్పింది తప్ప అక్క అను చెల్లి అని ఎక్కడ పిలవలే. బట్ తనూజ విషయంలో చెల్లి అని అక్క అని పిలవడం, క్లోజ్ అవ్వడం. అండ్ భరణి వాళ్ళ సిస్టర్ కూడా తను హనీ వాళ్ళ మేనత్త కూడా ఒక ఇంటర్వ్యూ ఇస్తూ తనూజ నాకు ఒక మేనకోడల్లా కనిపిస్తుంది అని చెప్పారు తప్ప ఎక్కడ దివ్య పేరెత్తల. సో తన తప్పు ఏంటనే దివ్య బయటకు వచ్చిన తర్వాత తెలుసుకుని ఉండొచ్చు కాక, తెలుసుకుని ఆయనకి కలిసి నన్ను ఏమనుకోకుండా నేను కొంచెం టూ మచ్ చేసినట్టు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టాను, ఒక్క ఫ్రెండ్లీ కాన్వర్జేషన్ బిల్డ్ చేసుకోవాలి ఆయనతో ఇక మీదట అనే ఒక హెల్దీ రిలేషన్షిప్ ఉండాలి ఆయనతో, ఒక ఒక ఫాదర్ ఫిగర్, ఒక మెంటర్గా, ఒక బ్రదర్ లాగా, ఒక మామయ్య లాగా ఉండాలి ఆయన అనే ఉద్దేశంతో దివ్య ఉందని, అందుకే త్వరలో కలిసి ఆలోచన చేస్తుందని తెలుస్తుంది. సో భరణి యొక్క బాండ్ విషయంలో ఎవరు జెన్యున్గా ఉన్నారు? Divya is genuine, Tanuja is genuine, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.